Hello friends, welcome back to our channel. ఒకరోజు ఓ వ్యక్తి తన కారుతో అడవిలోకి వెళ్ళాడు. చుట్టూ పచ్చటి చెట్లు, పర్వతాలు, పక్షుల కిలకిల రావాలు, ప్రకృతి అందాలను చూస్తూ ఆయన ప్రయాణిస్తున్నాడు. అప్పుడు అతని కళ్లకు ఒక పెద్ద ఏనుగు తారసపడింది. అది చెట్లు తింటూ ప్రశాంతంగా అక్కడ నిలబడి ఉంది. ఆ వ్యక్తికి ఒక ఆశ పుట్టింది. ఈ ఏనుగును దగ్గరగా చూస్తే బాగుంటుంది, సెల్ఫీ తీసుకుంటే ఇంకా బాగుంటుంది అని అనుకున్నాడు. వెంటనే అతను కారు అద్దం కింద చేసి ఏనుగు వైపు గమనించాడు. కొంతసేపటి వరకు ఏనుగు పట్టించుకోలేదు. కానీ ఒక్కసారిగా అది కోపంతో స్పందించింది. ఏనుగు నెమ్మదిగా కారు వైపు నడుచుకుంటూ వచ్చింది. మొదట తన శుంఠంతో కారును తన్నింది. ఆ శబ్దానికి కారులో ఉన్న వ్యక్తి భయంతో గందరగోళానికి గురయ్యాడు. అంతేకాదు, ఏనుగు తన రెండు ముందు కాళ్లతో కారుపై బలంగా కొట్టింది. అద్దాలు పగిలిపోయాయి. కారు మెటల్ విరిగిపోయింది. ఏనుగు మళ్లీ మళ్లీ కారుపై పాదముద్రలు వేసింది. కొన్ని నిమిషాల్లోనే కారు పూర్తిగా నాశనమైపోయింది. ఆ సమయంలో దగ్గరలో ఉన్న అటవీ అధికారులు వెంటనే అక్కడకు చేరుకుని ఏనుగును తిప్పికొట్టారు. కారులో ఉన్న వ్యక్తిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. అతనికి ప్రాణాపాయం ఏమీ కాలేదు. కానీ ఈ సంఘటన అతని మనసులో చాలా పెద్ద గాయాన్నే వేసింది. సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఎందుకంటే ఇది మనకు ఒక పెద్ద పాఠం నేర్పింది. వన్యప్రాణులు మన కోసం కాదు, వాటికి తాము ఉన్న చోటే స్వర్గం. మనం వాళ్లకు గౌరవం ఇవ్వాలి. అలాంటి జంతువులను కలవరపరచడం వల్ల మనమే ప్రమాదంలో పడతాం. అసలు కోరికలు ఉండటం తప్పు కాదు, కానీ అవి అపరిమితంగా మారినప్పుడు సమస్యలు వస్తాయి. సెల్ఫీ కోసమైనా ఒక వన్యప్రాణికి దగ్గర కావడం ప్రమాదమే. వాటికి మనం శత్రువులం కాదు, కానీ భయపడితే అవి ఎలా స్పందిస్తాయో మనం ఊహించలేం. ఇలాంటి సంఘటనలు మనకు ఒక స్పష్టమైన విషయాన్ని చెబుతాయి. ప్రకృతిని గౌరవించాలి, జంతువులను బాధ పెట్టకూడదు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక్క చిన్న నిర్ణయం, ఒక్క చిన్న కోరిక జీవితాన్ని మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.